హలో ఫ్రెండ్స్, నమస్తే. 26,999 రూపాయలకి ఐఫోన్ 15 ఫ్లిప్‌కార్ట్ బంపర్ ఆఫర్. గత ఏడాది మార్కెట్లోకి వచ్చిన ఐఫోన్ 15 128 జీబీపై ప్రముఖ ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్‌కార్ట్ ఊహించని డీల్ ప్రకటించింది. 69,990 విలువైన ఈ ఫోన్ను 27,000 రూపాయలకి అందిస్తుంది. ఈ పేరు ఐఫోన్ 15, ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. గ్లోబల్ టెక్ దిగ్గజం యాపిల్ సంస్థకు చెందిన ఐఫోన్లు కొనుగోలు చేయాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. అయితే ఆ కలలు అందరికీ నెరవేరవు. అందుకు కారణం సాధారణ ఫోన్లతో పోలిస్తే ఐఫోన్ ధరలు చాలా ఎక్కువ ఉండడమే. దీంతో కొందరు బెస్ట్ డిస్కౌంట్స్ కోసం ఎదురుచూసి వాటిని సొంతం చేసుకుంటారు. అలాంటి వారికి ఒక గుడ్ న్యూస్. గత ఏడాది మార్కెట్లోకి వచ్చిన ఐఫోన్ 15 128 జీబీపై ప్రముఖ ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్‌కార్ట్ ఊహించని డీల్ ప్రకటించింది. 69,990 రూపాయలు విలువైన ఈ ఫోన్ను 27,000కే అందిస్తుంది. సాధారణంగా ఐఫోన్ 15 128 జీబీ ధర 69,990. ఈ ప్రీమియం డివైస్ ఇప్పుడు పలు డిస్కౌంట్లు, ఎక్స్చేంజ్ ఆఫర్లను కలుపుకుని కేవలం 26,999కే ఫ్లిప్‌కార్ట్లో అందుబాటులో ఉంది. ఎక్స్చేంజ్లో గరిష్టంగా 31,500 వరకు ఆదా చేసుకునే అవకాశాన్ని ఫ్లిప్‌కార్ట్ కల్పించింది. అందుకోసం మనం ఐఫోన్ 14ను ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఈ స్మార్ట్ ఫోన్ను 26,999 రూపాయలకి మీ సొంతం చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ ఆఫర్ మినహాయింపుతో అయితే గరిష్టంగా 16% తగ్గింపుతో 58,499కి వస్తుంది. అంతేకాదు, దీనిపై ఫ్లిప్‌కార్ట్ మినిట్స్ డెలివరీ సేవను కూడా అందిస్తుంది. ఎంపిక చేసిన ప్రదేశాల్లో కేవలం 14 నిమిషాల్లోనే ఈ ఫోన్ డెలివరీ చేయనున్నట్లు వెల్లడించింది. అయితే ఇందుకోసం అదనపు ఛార్జీలు వర్తిస్తాయి. ఈ ఆఫర్ డిసెంబర్ 20 నుంచి 25 వరకు మాత్రమే అందుబాటులో ఉంది. నేటితో ఈ ఆఫర్ ముగియనుంది. ఐఫోన్ 15 గత ఏడాది 2023 సెప్టెంబర్లో విడుదలైన విషయం తెలిసిందే. Black, blue, green, pink, yellow రంగుల్లో లభిస్తుంది ఈ ఫోన్. iOS 17 వర్షన్పై పనిచేస్తున్న ఈ iPhone 15 phone Apple A16 Bionic chip కలిగి ఉంటుంది. 6.1 అంగుళాల సూపర్ రెటీనా XDR LOD screen, dynamic island వంటి ఫీచర్లు ఉంటాయి. కాబట్టి ఫ్లిప్‌కార్ట్లో ఒక లుక్ వేయండి ఈ ఆఫర్ గురించి. హలో ఫ్రెండ్స్, నమస్తే.